పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం చినపసుమర్రు ఓగేరు వాగు వద్ద దేవాలయం నందు ప్రతి బుధవారం వచ్చిన భక్తులందరూ అన్నప్రసాద వితరణ కార్యక్రమం గత మూడున్నర సంవత్సరాల కాలం నుండి కొనసాగుతుంది. అదేవిధంగా ఈ బుధవారం కూడా అయ్యప్ప స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేకములు, అర్చన, తర్వాత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి దేవస్థానం కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అయ్యప్ప ఓం ఓం అయ్యప్ప ఓంకార రూప అయ్యప్ప అయ్యప్ప. ధనుష్కోటికి ఆది.
స్వామి
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
స్వామి స్వామి అన్నదాన ప్రభువే, సర్వరోగ
శరణమయ్యప్ప
సర్వాపరాధ రక్షితనే, కలియుగ ప్రత్యక్ష దైవమే సద్గురు అన్న మన దేవాలయంలో గత మూడు సంవత్సరాల కాలంగా ప్రతి బుధవారము కూడా ఆ దేవదేవుడు అయ్యప్ప స్వామికి ఇష్టమైనటువంటి అన్నదాన భోజనం, అయ్యప్ప స్వామికి ఇష్టమైనటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం అప్రతిహతంగా సాగిపోతూ ఉంటుంది.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఎందరో మహానుభావుల యొక్క సహకారంతో, దాతల సహకారంతో, సేవా కార్యక్రమ సహకారంతో ఈ బుధవారం నాడు స్వామివారికి విశేషమైన అభిషేకములు, అర్చనలు చక్కగా స్వామివారి అనుగ్రహంతో నిర్వహించుకోవడం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా చక్కగా జరుగుతూ వస్తుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చినటువంటి సహకరించినటువంటి దాతలకు, కార్యకర్తలకు అందరికీ కూడా దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మైక్ ఆపేసిన.
అలాగే అందరికీ కూడా ప్రయత్నిస్తున్న వారు సర్వశక్తులు, అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యాలు కాపాడాల్సిందిగా కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.